Hello అండి, అందరూ బాగున్నారు కదా? సో నేను మీ Yamini వచ్చేసా మళ్ళీ. ఏంటంటే నేను ప్రెజెంట్ ఒక ఇప్పుడు ఆల్రెడీ మీరు చూసిన వీడియోస్లో అయితే నేను fifty nine Kgs sixty Kgs ఉండేదాన్ని. సో ఇప్పుడు నేను వచ్చేసి సిక్స్టీ సిక్స్ కేజెస్ ఉన్నాను, ఉండేదాన్ని ఒక త్రీ డేస్ బ్యాక్. సో ఏంటంటే నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక వన్ వీక్ ఇవన్నీ వదిలేసి ఉన్నా అనమాట. సో త్రీ మంత్స్ కష్టపడి సిక్స్ కేజీస్ ఎలా తగ్గానో టెన్ ఒక వన్ వీక్లో నేను సిక్స్ కేజెస్ పెరిగిపోయానండి. సో నాకు మళ్ళీ అదే వేలో త్రీ మంత్స్ కష్టపడి నేను మళ్ళీ వర్కౌట్స్ ఇవన్నీ చేయడానికి నాకు ఓపిక అయితే లేదండి. సో ఎందుకంటే నాకు వర్కౌట్ చేయడానికి టైం అంతగా చ సరిపోవట్లేదు. సో నేను వాకింగ్ ఇంకా నాకు టైం దొరికినప్పుడు చిన్న చిన్న యోగా అలాంటివి చేస్తున్నాను తప్ప వర్కౌట్ చేయట్లేదు. సో నేను ఎలా అయినా సరే న్యూ ఇయర్కి ఆ సిక్స్ కేజీస్ తగ్గాలనుకుంటున్నా. సిక్స్ కేజీస్ అయితే తగ్గలేను కానీ మినిమం ఇప్పుడు సిక్స్టీ సిక్స్ ఉన్నా at least sixty two sixty వన్కైనా రావాలని అనుకుంటున్నాను. సో ఏం చేయాలని చాలా ఆలోచించా అండి. సో స్లోగా తగ్గడానికంటే ఇంకా మళ్ళీ టూ మంత్స్ అలా పడుతుంది. సో నేను అలా ట్రై చేయకుండా నేను ఫస్ట్ టైం intermittentfasting అనేది ట్రై చేశానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియోలో మనం ఏం చూస్తామంటే intermittentfasting అంటే ఏంటి, అసలు ఎందుకు చేయాలి, ఏ టైం నుంచి ఏ టైం వరకు చేయాలి, ఏం తినాలి, ఏం తినకూడదు, మొత్తం అన్నీ ఈ వీడియోలో మనం చూసేద్దామండి. First of all intermittent fasting ఎందుకు చేయాలి అంటే అప్పట్లో మన పెద్దలందరూ ఈ ఒంటిపూట భోజనాలు ఇంకా ప్రతి ఒక్కరు ఏంటంటే సెవెన్ సిక్స్ థర్టీకే వాళ్ళు డిన్నర్ మొత్తం కంప్లీట్ చేసేసి నైట్ అంతా ఏం తినకుండా డైరెక్ట్ ఎయిట్ ఓ క్లాక్కి పడుకొని పోయి నెక్స్ట్ మార్నింగ్ వాళ్ళ పనులన్నీ అయ్యాక టెన్కి టెన్ థర్టీకి వాళ్ళు టిఫిన్ స్టార్ట్ చేసేవారు. సో మధ్యలో ఒక fourteen hours fifteen hours gap అనేది వాళ్ళు ఫాస్టింగ్తోనే ఉంటున్నారు. ఎక్కువ వాటర్ అయితే తాగుతారు కానీ మళ్ళీ ఫుడ్ అయితే తినేవారు కాదు. సో ఈ ఇంటర్మిటెంట్ ఫాస్టింగేనండి అలా చేయడం. అసలు intermittentfasting అంటే సిక్స్టీన్ అవర్స్ ఏం తినకుండా మన స్టమక్ అనేది ఎంటీగా ఉండాలి. ఎయిట్ అవర్స్ మనం ఏమైనా తినొచ్చు. ఏమైనా అంటే హెల్తీగా అండి. నువ్వు హెల్తీగా ఎన్ని తిన్నా ఏం తిన్నా అసలు నువ్వు వెయిట్ అనేది పెరగకుండా నీ వెయిట్ తగ్గడానికి ఇది హెల్ప్ అవుతుంది. సో నేను అది తీసుకున్నాను, ఒకసారి ట్రై చేద్దాము, ఒక one week intermittent fasting try చేద్దాము, ఏం రిజల్ట్ లేకపోతే నేను నార్మల్గా ఎలా ఈ వర్కౌట్స్ అవి చేద్దామని ఫిక్స్ అయ్యాను. సో నేను స్టార్ట్ చేసి ఒక ఫోర్ డేస్ అయిందండి.
ఈరోజు ఎంత, ఈరోజు థర్స్డే కదా, నేను సండే సాటర్డే స్టార్ట్ చేశాను. సాటర్డే సండే ఈ ఫోర్ ఫైవ్ డేస్ నేను స్టార్ట్ చేశాను. నేను స్టార్టింగ్ ఉన్నప్పుడు సిక్స్టీ సిక్స్ Kgs ఉండేదాన్ని. సో ఇప్పుడు మీరు చూస్తారు ఈ పక్కన నేను ఎన్ని Kgs ఉన్నానో. నేను ప్రెజెంట్ అయితే sixty two point seven or sixty two point five ఎంతో ఉన్నాను. సో నేను ఇప్పుడు ఈ వన్ వీక్ ఈ ఫైవ్ డేస్లో నేను దరిదాపు ఒక ఫోర్ Kgs త్రీ Kgs తగ్గానండి. అంటే చూసారా ఎంత బెస్ట్ అసలు వన్ వీక్లో. అంటే అంటే మనం ఆకలిని కొంచెం ఆపుకోవాలండి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఇదైతే నాకు చాలా బాగా అనిపించింది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, సింపుల్గా ఉంది, ప్లస్ మనం ఏమీ పెద్ద పెద్దగా వర్కౌట్ చేయాల్సిన అవసరం లేదు. సో మనం ఎలానో ఇంట్లో అన్ని పనులు చేస్తూ ఉంటాం కాబట్టి మనకు అంతగా ఆకలేదు, మనం మర్చిపోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేసే డిన్నర్ సిక్స్ థర్టీ లోపే కంప్లీట్ చేసేయాలి. అక్క సిక్స్ థర్టీ తర్వాత మళ్ళీ పడుకునేదాకా మనకు ఆకలి వేస్తుంది కదా, ఏం తినొచ్చు అంటే ఫ్రూట్స్ తినొచ్చండి. ఫ్రూట్స్లో కూడా కొన్ని ఫ్రూట్స్ ఉన్నాయి, నేను ఆ పక్కన పెడతాను. నైట్ టైం మన బాడీకి కొంచెం హీట్ ఇంకా ఫ్యాట్ తక్కువ ఉన్నవి, క్యాలరీస్ తక్కువ ఉన్న ఫ్రూట్స్నే మాత్రమే తినాలండి మనం. అది కూడా ఓ పొలో పొలో మన ఎక్కువ ఎక్కువ కాదు, ఒక fruit or two two three fruits అంతే తినాలి. మీకు ఆకలి వేస్తుంది అని అనేలోపే మీరు ఈ గోరువెచ్చని వాటర్, నార్మల్ వాటర్ కుండలో పెట్టుకుంటాం కదా ఆ వాటర్ అలా తాగుతుంటే సరిపోతుంది. ఇంకా నేనేం చేశానో మీరు ఈ వీడియోలో చూసేస్తారు. ఫస్ట్ నేను మార్నింగ్ వచ్చేసి హాట్ వాటర్ తాగేదాన్ని అండి. నాకు నేను ఎయిట్కి అలా మొత్తం నా వర్క్ స్టార్ట్ చేసుకుంటా, ఇంట్లో పనులన్నీ టెన్ థర్టీ కల్లా మొత్తం కంప్లీట్ చేసేస్తా. ఆ eight to ten ten thirty మధ్యలో టూ త్రీ టైమ్స్ దాకా నేను వామ్ వాటర్ తాగుతా అండి. ఒక detox drink, lemon water, honey water ఇవి తాగుతాను. సో నేను లెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యేసరికి నేను మొత్తం రెడీ చేసుకొని నేను టిఫిన్ చేసుకుంటాను అనమాట. సో నేను ఈరోజు వచ్చేసి చపాతీ అండ్ పన్నీర్ ఫ్రాంకీ చేసుకున్నా అండి. చాలా అంటే చాలా ఈజీ. నేను పన్నీరే ఎందుకు తీసుకున్నా అంటే మనం ఈ నైట్ అండ్ మార్నింగ్ కూడా మన స్టమక్ ఎంటీగా ఉంటుంది. కొంచెం ప్రోటీన్ ఫుడ్ని కనుక మనం తీసుకుంటే మన హెల్త్ మన చేతుల్లో ఉన్నట్టే. సో నేను పన్నీర్ తీసుకున్నా, ఇంకా క్యా టమాటా తీసుకున్నా, క్యాప్సికమ్ తీసుకున్నా, ఇంకా కొంచెం గీ కూడా వేసుకున్నా. సో మన స్టమక్ అయితే ఫుల్ అయిపోతుంది. సో నేను లెవెన్ లెవెన్ థర్టీ కల్లా నా టిఫిన్ అయితే అయిపోతుంది. నేను మళ్ళీ త్రీ టూ థర్టీ టు త్రీకి నేను లంచ్ అనేది చేసేస్తాను. నేను లంచ్ చూసారు కదా, జీరా రైస్, ఒక చపాతీ, ఇంకా సలాడ్స్ అండి, వెజిటేబుల్ సలాడ్స్. ఇవి గ్యారెంటీగా తీసుకోవాల్సిందే అసలు. సో ఇవి తిన్న తర్వాత నాకు ఏంటంటే నేను ఒక స్నాక్ ఏదో ఒకటి మార్నింగే ప్రిపేర్ చేసుకొని ఒక డబ్బాలో పెట్టుకొని ఉంచేసుకుంటా. సో నేను ఈరోజు అయితే మకానా క్యారమిల్ చేసుకున్నా అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఇవైతే ఆ డే మొత్తం ఆ లెవెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ థర్టీ లోపు మీరు ఎన్ని తిన్నా అసలు మీకు ఫ్యాట్ అనేది రాదు, వెయిట్ అనేది పెరగరు. సో ఎలా చేశానంటే నేను చూస్తున్నారు కదా, ఫస్ట్ గీ వేసుకొని ఆ మకానా అయితే కొంచెం బాగా వేపించేసుకోవాలి. వేగిన తర్వాత బెల్లం పొడి ఉంటుంది కదా, జాగ్రీ పౌడర్, అది వేసి కొంచెం వాటర్ వేసి కొంచెం పాకం రాగానే నువ్వులు వేసుకొని మన ఫ్రై చేసిన మకానా ఉంది కదా అది వేసేసుకొని బాగా వేసి చల్లారిపోయిన తర్వాత ఇట్లా బాల్స్ లాగా వచ్చేస్తాయండి. మీరు హ్యాపీగా డబ్బాలో వేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చాక్లెట్స్లా తినొచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో నేను ఈవినింగ్ వచ్చేసి మళ్ళీ నాకు రైస్ చపాతీ తినాలని లేదండి, ఎందుకంటే నేను ఆల్రెడీ త్రీ కే చపాతీ రైస్ తిన్నాను కదా. సో సూప్స్ తీసుకుంటే చాలా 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 బెస్ట్ అండి. ఈవినింగ్ టైమ్స్ ఈ సిక్స్ థర్టీ టైంలో నైట్లో సలాడ్స్ అయితే అస్సలు తీసుకోవద్దండి. ఈ పచ్చి పచ్చిగా తింటారు కదా, ఆ సలాడ్స్ తీసుకోవద్దు. మీకు ఏమన్నా తినాలి అనిపిస్తే మాత్రం కొంచెం బాయిల్ చేసుకొని తినండి. సో నేనైతే ఈరోజు చికెన్ సూప్ చేసుకున్నా. ఆ చికెన్ సూప్ అయితే అసలు మనం ఏ ఎటువంటి బయట ఇంగ్రీడియంట్స్ వేయకుండా మన మొత్తం అంతా మన ఇంట్లోనే చేసుకున్న ఇంగ్రీడియంట్స్తో ఇంకా స్వీట్ కార్న్ కానీ ఇంకా ఏమంటారు ఉల్లికాడలు అంటారు కదా, అవన్నీ చాలా హెల్తీ అండి. సో డిన్నర్ కూడా అయిపోయింది. సో ఇలా అయితే నా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ డే నేనేం చేశాను. సో నేనైతే ఖచ్చితంగా యూస్ఫుల్లా అంటానండి, ఎందుకంటే ఒక ఫోర్ ఫోర్ ఫైవ్ డేస్లో నేను త్రీ Kgs తగ్గానంటే అది మాటల్లో చెప్పలేను అసలు. ఇప్పుడు నేను ప్రెజెంట్ అయితే సిక్స్టీ టూ ఉన్నా, నేను మార్నింగ్ చూశారు కదా సిక్స్టీ టూ పాయింట్ సెవెన్ ఉన్నా. సో నేను ఇన్ని తిన్నా, నేను చపాతీ ఇంకా పన్నీర్ ఫ్రాంకీ తిన్నా, ఈ పూల్ మాకన్నా స్వీట్ తిన్నా, రైస్ తిన్నా, చపాతీ తిన్నా, సూప్ కూడా తాగే కదా. సో ప్రెజెంట్ ఇప్పుడైతే టైమ్ ఎయిట్ ఓ క్లాక్ అవుతుంది. సో ఎయిట్ ఓ క్లాక్కి నేను వెయిట్ ఎంత ఉన్నానో కూడా చూద్దాము. సో చూసేద్దాం వెయిట్ అనేది ఎంత ఉన్నామో. సో చూసారు కదా మార్నింగ్ ఎంత వెయిట్ ఉన్నా, ఇప్పుడు కూడా నేను present sixty two point seven అంతే ఉన్నాను. అంటే చూసాం ఎంత తిన్నా మనం తినే దాంట్లో క్యాలరీస్ తక్కువ, ప్రోటీన్, విటమిన్స్ ఇంకా మల్టీగ్రెయిన్స్ ఇవన్నీ ఎక్కువ ఉండాలండి. చపాతీ మల్టీగ్రెయిన్స్, న్యూట్రిషియస్ ఇవన్నీ బాగుంటాయి. పన్నీర్ ప్రోటీన్ ఉంటుంది, చికెన్ ఇవన్నిట్లోని బాగా క్యాలరీస్ తక్కువ ఉంటే మనకి హెల్త్ ఎక్కువ ఇస్తుంది. సో మీరు ఇదే విధంగా ఎవరైనా ఫాస్ట్గా తగ్గాలి అనుకుంటే నేను ఏం చెప్తున్నా అంటే స్టార్టింగ్ స్టార్టింగే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనేది స్టార్ట్ చేయొద్దండి. ఒక వన్ మంత్ మీరు స్లోగా స్టార్ట్ చేసి అప్పుడు మీ స్టమక్ ఆల్రెడీ కొంచెం ఫాస్టింగ్కి అలవాటు అయి ఉంటేనే ఇది చేయండి, లేదంటే అసలు నైట్ టైం నిద్ర పట్టదు. స్టార్టింగ్ స్టార్టింగే ఇచ్చేస్తే నేను తినలే తినలే అన్న ఫీలింగ్లో ఉండిపోతారు. సో ఆల్రెడీ మీకు స్టమక్కి ఫాస్టింగ్ అనేది అలవాటు అయితే ఈ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అప్పుడు స్టార్ట్ చేయండి. ఫస్ట్ వన్ వీక్ అయితే ఫస్ట్ ట్రై చేయండి, ఒక ఫోర్ ఫైవ్ డేస్ ట్రై చేసి దాన్ని ఒక టూ వీక్స్ కంటిన్యూ చేయండి. బెస్ట్ రిజల్ట్ అంటే చాలా బెస్ట్ రిజల్ట్ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్కరూ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఏం తినకుండా నేను తక్కువ తక్కువ తింటున్నా తక్కువ తక్కువ తింటున్నా అని నైట్ అయ్యేసరికి మన స్టమక్ మొత్తం ఏదో ఒకటి తినాలి ఏదో ఒకటి తినాలి కొంచెమే కొంచెమే అనుకుంటే ఒక పానీపూరియో చాటో నూడిల్సో తింటూ ఉంటాము. సో అస్సలు అవేం తినకండి. తింటే ఇంకా ఈవినింగ్ లోపు హెల్తీగా ఉన్న ఫుడ్నే తినండి. ఈ నైట్ ఒక ఫ్రూట్స్ చెప్తున్నాం కదా, ఈ కొన్ని ఫ్రూట్స్ మాత్రమే తినండి నైట్ టైము.
మీరు ఒక టూ డేస్ మీకు మీరే టెస్ట్ చేసుకోండి. నైట్ టైం ఏం తినకుండా సెవెన్ లోపే, సిక్స్ థర్టీ లోపే డిన్నర్ని కంప్లీట్ చేసేసి అప్పటి నుంచి మీకు ఏమైనా ఆకలి అయితే ఒక ఫ్రూట్స్ తిని వామ్ వాటర్ తాగి పడుకుని పోండి. మీరు నెక్స్ట్ డేకే మీ రిజల్ట్ అనేది చూస్తారు. మొత్తం మీరు అట్లీస్ట్ ఒక హాఫ్ కేజీ వన్ కేజీ దాకా మీకు వెయిట్ వెయింగ్ మిషన్లో మీకు తెలుస్తుంది ఎంత తగ్గారా అన్నది. సో ఇదండి Intermittent Fasting అంటే. మనం లెవెన్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేయాలి. లంచ్, డిన్నర్, బ్రేక్ఫాస్ట్, స్నాక్స్తో సహా ఇందులో మనం కంప్లీట్గా తింటున్నాం. బట్ మన వెయిట్ అనేది చూసారు కదా ఎంత వెయిట్ లాస్ అవుతున్నామో, ఏది పెరగకుండా. సో ఇవి చేసేటప్పుడు మీకు మధ్యలో ఖాళీ అనిపించినప్పుడు అటు ఇటు వాకింగ్ చేయడం, డాన్సింగ్ చేయడం, మీ పిల్లలతో ఆడుకోవడం, ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ, మీకు ఏమైనా తినాలనిపిస్తున్నప్పుడు అలా వామ్ వాటర్ తాగడం, ఇట్లా ఇలా చేసుకొని తిన్ ఇలా చేసుకుంటూ ఉంటే మీరు ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతారండి. సో ఈరోజు టాపిక్ వచ్చేసి ఇంతేనండి. సో చూసారు కదా, సిక్స్టీ సిక్స్ నుంచి సిక్స్టీ టూకి వచ్చానంటే ఫోర్ డేస్లో చాలా చాలా నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. నేను న్యూ ఇయర్ కల్లా సిక్స్టీ ఆర్ సిక్స్టీ వన్కి తగ్గాలని అనుకుంటున్నా. ఎందుకంటే సడన్గా మనం టూ త్రీ మంత్స్ బాగా కష్టపడి కష్టపడి ఎంతో తగ్గుతాము. ఫంక్షన్స్కి వెళ్ళినా, రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళినా, ఇలా మ్యారేజ్ అయిన వాళ్ళు మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినా వాళ్ళు పెట్టే ఫుడ్ని అయితే మనం వద్దని చెప్పలేం. మేము ఇలా డైటింగ్ చేస్తున్నా తినను అంటే నువ్వు ఎప్పుడో వస్తావు తినకుండా ఉంటే ఎలా అని చెప్పి పెడుతూ ఉంటారు. వాళ్ళని బాధ పెట్టలేం. అలా అని చెప్పి మనం ఏమో ఇలా చేయలేం. సో అక్కడ తినేయడం తినేసి ఇంటికి రాగానే మళ్ళీ స్ట్రిక్ట్గా నేను హెల్తీగా ఉండాలి, మళ్ళీ నేను వెయిట్ గెయిన్ అవ్వకుండా నా నార్మల్ వెయిట్కి రావాలి అనుకొని ఈ ప్రాసెస్ని స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా మీరు మంచి రిజల్ట్ని అయితే చూస్తారు. And thank you thank you so much అండి. నేను నిన్న ఒక వీడియో పెట్టాను కదా, సో చాలామంది చాలా పాజిటివ్గా రియాక్ట్ అయ్యారండి. బాగా చేస్తారు, ఇంకా కంటిన్యూ చేయండి, మీరు ఫీల్ అవ్వద్దు అలా అని. సో నాకు చాలా బాగా అనిపించిందండి. ఆ ఆ కామెంట్స్ చూస్తూనే నేను మళ్ళీ మళ్ళీ బ్యాక్ అయ్యాను, ఈ వీడియో స్టార్ట్ చేశాను. నేను ఇంకా ఇంకా మంచి వీడియోస్ పెడతానండి. దానికి మీరు ఏంటంటే ఇలా ఎవరికైనా కావాలి అనుకుంటే షేర్ చేయండి. వీడియోని లైక్ చేస్తే ఇంకా టెన్ మెంబర్స్కి అది వెళ్తుంది. ఇంకా నేను లేడీస్ ముఖ్యంగా పీరియడ్స్ టైంలో కొన్ని మిస్టేక్స్ చేస్తున్నారు. నాతో సహా నేను కూడా కాలేజ్ టైంలో ఉన్నప్పుడు కానీ ఇంటి దగ్గర నాకు తెలియలేనప్పుడు పీరియడ్స్ టైంలో మిస్టేక్ చేస్తున్నారు. ఇంకా నేను థైరాయిడ్ గురించి కూడా, నాకు అప్పుడు లైట్గా కొంచెం థైరాయిడ్ అయ్యి ఉండేదండి ప్రెగ్నెన్సీ టైంలో. సో అది కూడా నేను ఎలా బయటకు వచ్చాను థైరాయిడ్ నుంచి, ఈ పీరియడ్స్ వల్ల ప్రాబ్లమ్స్ కానీ, ఇంకా నైట్ టైమ్స్ ఏ ఫుడ్ హెల్దీ అనుకుని కొన్ని ఫుడ్స్ నైట్ టైం తింటున్నామండి, అవి ఇంకా కాంబినేషన్లో కొన్ని రాంగ్ కాంబినేషన్ ఫుడ్ని తింటున్నాం. ఇలా నేను చాలా కంటెంట్ రాసుకొని ఉన్నాయండి. నేను ఒక్కొక్క వీడియో చేస్తూ ఉంటాను. So thank you so much అండి. Thank you.